టిష్యూ పేపర్ లాంటి వాడు లోకేష్. ఇలాంటి గెలుపు ఆడవాళ్ళు కూడా గెలుస్తారు. ఇది మగోని రాజకీయం కాదు. మగోని రాజకీయం చేసి గెలిస్తే అది గెలుపు అంటారు.
అన్న
రెండు వేల జమిలీ రాని, రెండు వేల పంతొమ్మిది ఇరవై తొమ్మిది ఎలక్షన్ రాని జగన్ ప్రభంజనం తట్టుకోవడం ఎవరి వల్ల కాదు, కూటమి కాదు. ఇంకా నాలుగు కూటమిలు ఏర్పడినా కూడా జగన్ ఒంటరిగానే వస్తాడు. జగన్ ప్రభంజనం తట్టుకునేకి ఎవరి వల్ల కాదు.
పదకొండు కాదు ఈసారి ఒకటి పరిమితం చేస్తా అంటున్నాడు పవన్ కళ్యాణ్. ఈసారి పదకొండు కాదు జగన్ ఒకటి పరిమితం చేస్తా.
కూట కూటమి కూట కూట అదే పవన్ కళ్యాణ్ కూటమి కాళ్ళు పట్టుకొని, Bjp కాళ్ళు పట్టుకొని, చంద్రబాబు అడ్డం పెట్టుకొని ఏదో ఈసారి సీటు వచ్చినాయి.
మా జగన్ సార్ చెప్పినారు కదా, కౌ బహుజన మనుషులు ఎక్కువ ఏమన్నారు
ఆ ఒక్క సీటు ఆ ఒక్క సీటు ఆయన నిలబడిన చోట ఈసారి పంతొమ్మిదిలో జ పవన్ కళ్యాణ్ నిలబడిన చోట ఆ ఒక్క సీటు గెలుచుకుంటే పవన్ కళ్యాణ్ మగోడే.
ఏమన్నారు
చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ మధ్యకాలంలో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారి పని అయిపోయింది, పులివెందులో కూడా ఓడగొట్టు
పులివెందుల ఎలక్షన్ గురించి చెప్పినాం కదా, ఇందాక మాట్లాడాం కదా. ప్రజాస్వామ్యంగా ఎలక్షన్లు జరిపింటే పులివెందుల్లో డిపాజిట్లు కూడా రావు TDP కి. అవన్నీ తెలుసుకొని వాళ్ళు ప్ర సామాన్య ప్రజలను భయభ్రాంతులను చేసి పక్క జిల్లాల నుంచి పక్క మండలాల నుంచి ప్ర జనాలను రప్పించి రిగ్గింగ్ చేసుకొని గెలిచారు. ప్రజాస్వామ్యంగా ఎలక్షన్ జరిగింది లేదు. జెడ్పీటీసీ ఎలక్షన్ పులివెందుల్లో అది పక్కా రిగ్గింగ్ చేసి రిగ్గింగ్ ఎలక్షను, అది అసలు గెలిపే కాదు.
అది అసలు గెలిపే కాదు.
చూస్తున్నారు. అంటే రాబోయే రోజులు ఎలా ఉంటుంది అంటారు మీ అభిప్రాయం? రెండు వేల పంతొ ఇరవై తొమ్మిదిలో కూడా ఎలక్షన్ రాబోతుందని చెప్ప అంటే ఒకవేళ జడ్పీ జమిలీ ఎలక్షన్ కానీ మామూలు ఎలక్షన్ జరిగిన
ఈసారి ఎలక్షను జమిలీ రాని, రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్ ఇరవై తొమ్మిదిలో ఎలక్షన్ రాని జగన్ ప్రభంజనం మామూలుగా ఉండదు. ప్రతి సామాన్యులు ఇందుకు గతంలో జగన్మోహన్ రెడ్డి సీఎం ఉన్నప్పుడు ప్రతి నెల ఏదో ఒక రూప పథకం కింద ప్రజ పేద ప్రజలకు డబ్బు అందింది, సంక్షేమం అందింది, అభివృద్ధి జరిగింది. ఈ ఈ చంద్రబాబు నాయుడు ఇప్పటికి ఒకటిన్నర సంవత్సరం పైన అవుతుంది, ఎటువంటి సంక్షేమం లేదు, అభివృద్ధి లేదు. ప్రజలందరికీ అర్థమైంది.
నేను అంత ధైర్యంగా చెప్తున్నాను.
అంతే. ఈసారి ఎలక్షన్ ఈసారి రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్ అలాగే ఉంటుంది. జగన్ ప్రభంజనం తట్టుకునే పవన్ కళ్యాణ్ కాదు, వాళ్ళ అన్న కాదు, ఎవరు ఎవరి వల్ల కూడా కాదు.
అలా చూస్తున్నారు ఇప్పుడు కూడా రప్ప రప్ప అని ఒక డైలాగ్ వస్తుంది మళ్ళీ ఇంకా మధ్యన టూ పాయింట్ ఓ చూపిస్తా ఉన్నా. అసలు ఎందుకని అంటారు?
టూ పాయింట్ ఓ అనే దాని గురించి ఇప్పుడు మాట్లాడుకోవడం అవసరం అన లేదు. రెండు వేల పంతొమ్మిది తర్వాత ఎనభై ఎనిమిది మ్యాజిక్ ఫిగర్ దాటిన తర్వాత లైవ్ చూడాలి ఈసారి.
లై లైవ్లో చూడాలా.
అంతే, ఇది మా మేము చేయాలనుకుంటున్నది కాదు, వాళ్ళు చేసి చూపించారు. ఇలా చేయాలా రాజకీయము, ఇట్లు ఇట్లా ఇట్లా చేయాలా, ఇట్లా చేయాలని. అదే వాళ్ళు వాళ్ళు చేసిందే రెండింతలుగా వాళ్ళకి రిటర్న్ వెళ్తుంది, రిటర్న్ గిఫ్ట్ వెళ్తుంది అంతే.
అంటే మరి లోకేష్ అంటున్నాడు వైసీపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ రెడ్ బుక్ చూసిన ఎరుపు రంగు చూసిన గుండెపోట్లు కానీ బాత్రూంలో జారి పడిపోతున్నారు.
లోకేష్కి అంత సీన్ లేదు. లోకేష్ మాటలు లోకేష్ మాటలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. లోకేష్ గురించి మాట్లా అసలు ఇట్లా ఈ ప్రెస్ మీట్లో ప్రెస్ మీట్లో మాట్లాడాల్సిన అవసరం లేదు. ఒక.